నమస్తే, ఆరోగ్యం అందరికీ స్వాగతం. మనం ఇప్పటికీ చాలా రకాల ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు, వాటితో వచ్చే ఇతర రోగాలు, వాటికి పరిష్కారాలు లాంటివి చాలా తెలుసుకున్నాం. ఈరోజు ప్రధానంగా కొంతమంది స్త్రీలు కోరారు, అదేంటంటే నెలసరిలో వచ్చే కడుపు నొప్పి తగ్గించుకోవడం ఎలా? ఈ సమస్యతో ప్రతి నెల వస్తుందంటే భయంతో వణికిపోతున్నామండి, చాలా భయమేస్తుంది. అసలు నెలసరి రాకుండా ఉంటే బాగుండును, ఈ నెలసరి రావడం అనేది లేకుండా ఉంటే బాగుండును, ఈ ఋతుక్రియ ఋతు అనేది ఈ ఋతు సంబంధ సమస్య లేకుండా ఉంటే బాగుండని చాలాసార్లు మేము అనుకుంటుంటాం, భయపడుతుంటాం. కానీ దీనికి ఎలా పరిష్కరించుకోవాలో తెలియట్లేదు. కాబట్టి ప్రతి నెల పెయిన్ కిల్లర్స్ వేసుకుంటుంటాం అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇంకా మెఫ్తాల్ స్పాజ్ లాంటివి, మెఫ్తాల్ ఫోర్ట్ అని ఇలాంటివన్నీ కూడా మోడర్న్లో ఉంటాయి, వాటిని వేసుకుంటుంటాం. దానివల్ల ఇంకొన్ని సమస్యలు వస్తుంటున్నాయి, బరువు పెరిగిపోతున్నాం, రక్తం తగ్గిపోతుంది, ఇంకెన్నో రకాల సమస్యలు, తర్వాత పీరియడ్ ఇర్రెగ్యులర్ అవుతుంది. ఇలా చెప్పేవాళ్ళు చాలా ఉన్నారండి. వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు వీటికి సంబంధించిన పరిష్కారాల గురించి చర్చిద్దాం. ప్రధానంగా స్త్రీలకు రిప్రొడక్టివ్ మెకానిజంలో ప్రతి నెల 27 రోజులకు ఒకసారి ఋతుక్రమం రావడం అనేది సర్వసాధారణం. ఇంకా ఈ 27 రోజులకు ఒకసారి రావడం అనేది కొంతమంది ఋషులు చెప్పిన విధానంలో మనకు 27 నక్షత్రాలు ఉన్నాయి. ఏ నక్షత్రంలో మీకు మొదట ఋతుక్రమం వస్తుందో మళ్ళీ అదే నక్షత్రంలో ఋతుక్రమం వస్తుంది. ఆ విధంగా ఉంటేనే అది సక్రమమైంది. అలా కాకుండా 30 రోజులకు వచ్చినా కూడా మీరు ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో బాధపడుతున్నారని అర్థమని అని నాకు ఒక మహర్షి తెలియజేశాడు. అంటే దీన్ని బట్టి ఇలా కరెక్ట్గా వచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలియదు. తర్వాత తర్వాత ఏమవుతుందంటే వీళ్ళకు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అయినప్పుడు కానీ, లేకపోతే ఈ మొట్టమొదట రజస్వల అయిన దగ్గర నుంచి కొంతమందికి విపరీతమైన కడుపు నొప్పి, నడుములో నొప్పి ఇలాంటివి రావడం ఉంటుంది. వీటిని విడివిడిగా మనం చాలా చర్చించాలి. ఇప్పుడు కేవలం ఈ కడుపు నొప్పి రావడం, పొత్తి కడుపు నొప్పి ప్రధానంగా కొంతమందికి నడుములో నొప్పి వస్తుంటుంది, అది వేరే కారణంతో వస్తుంటుంది. పొత్తి కడుపులో నొప్పి అనేది ఒక విధంగా పరిశీలిస్తే నేడు ఆధునికంగా చాలా రకాలు చెప్పారు. కానీ మీకు నెల నెల ఋతుక్రియ జరిగినప్పుడు విడుదలయ్యే ఆ యొక్క మెటీరియల్ అంటే ఋతుస్రావం, రక్తస్రావం ఏదైతే అవుతుందో అది చివరికి అయిపోయేటప్పుడు, చివరికి అంటే మీకు 5వ రోజుకో 6వ రోజుకో కంప్లీట్ అయిపోయేటప్పుడు అది సక్రమంగా విడుదలగాక కొంత మోతాదులో అలాగే విడుదలయ్యి మీకు అది ఓవరీస్లో కానీ లేదంటే గర్భాశయంలో కానీ ఉండిపోతే తరువాత మళ్ళీ వచ్చే పీరియడ్లో మళ్ళీ దాన్ని పాతదాన్ని ముందుకు తొయ్యాలి, మళ్ళీ కొత్తది విడుదలయ్యేదాన్ని బయటకు తొయ్యాలి. ఇలా రోజు రోజుకు పీరియడ్కు పీరియడ్కు ఈ ప్రెషర్ ఎక్కువైపోతుంటే ఆ చేసే ఒత్తిడి వల్ల కడుపులో నొప్పి వస్తుంటుంది. అందుకనే ఇంకా పీరియడ్ వస్తుందనగానే నొప్పి స్టార్ట్ అవుతుంది, ఎందుకంటే అక్కడ ఒత్తిడి చేస్తోంది కాబట్టి బయటకు పంపాలి. ఆ ఒత్తిడి వల్ల మీకు నొప్పి వస్తుంది, ఆ మజిల్లో నొప్పి వస్తుంటుంది. ఇంకొకటి ఏంటంటే అక్కడ ఒక పిన్ హోల్ లాగానే మాత్రమే రిలీజ్ అవ్వాల్సి వస్తుంది. అది ఆ హోల్ చాలా చిన్నగా ఉంటుంది, దాంతో నుంచి ఆ యొక్క చెడు రక్తం విడుదల అవ్వాలి. అది విడుదల కాక అక్కడ లోపల ఫుల్ అయిపోయి ఉండి ఇంకోటి రక్తాన్ని గడ్డకట్టే కూడా ఉంటుంది కాబట్టి అక్కడ కొంత గడ్డకట్టినట్లు ఉండిపోవడం కానీ ఇలాంటిది జరిగినట్లయితే దానివల్ల పెయిన్ వస్తుంటుంది. ఇంకా హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అని, ఈ రకరకాల వాళ్ళ తల్లికి ఉందని, వారసత్వంగా ఉందని, ఇలాంటివన్నీ కారణాలు చాలా ఉంటున్నాయి. ఇవన్నీ చెప్తున్నారు. అవి ఎంతవరకు అనేది మనం పరిశోధనలో తెలుసుకుంటే తప్ప అది అర్థం కానిది. అయితే ఇక్కడ మీకు స్రావం సక్రమంగా జరగకపోతే, ఎందుకంటే ఇది ఎలా జరగాలంటే మీకు విరేచనం ఎలా వస్తుందో, మూత్రం ఎలా వస్తుందో అదేవిధంగా 27 రోజులకు ఒకసారి ఇది విడుదలై బయటకు వచ్చేయాలి. దాంతో నుంచి మనకు ఓవులేషన్ జరిగి తర్వాత వాళ్ళకు ప్రెగ్నెన్సీ అంటే పెళ్ళి అయితే ప్రెగ్నెన్సీ రావడానికి వీటికన్నిటికీ అవకాశం అవుతుంది. మరి దానికోసం అంటే ఆ స్రావం చెడుదంతా బయటికి రావడం కోసం వచ్చే ఒక క్రియ ఇది కంటిన్యూగా ఒక 5 రోజుల నుంచి 6 రోజులు ఉంటుంది. తర్వాత సాధారణంగా తగ్గిపోతుంది. ఇది విరేచనం ఎంత సుఖంగా అవ్వాలో, మూత్రం ఎంత సుఖంగా అవ్వాలో అంతే సుఖంగా ఇది కూడా జరుగుతుండాలి. ఇలా నొప్పి కానీ, మీకు ఒకవేళ ఇరిటేషన్స్ కానీ, మానసికంగా ఇబ్బంది ఉండడం కానీ, చికాకు కోపం లాంటివి రావడం కానీ, లేకపోతే పీరియడ్ వచ్చే సమయానికి అంటే నెలలో బాగా ఇంకా పీరియడ్ వస్తుందనేగా అనే ముందు బరువు పెరిగిపోతారు, ఓ 2 కిలోలు 3 కిలోలు బరువు పెరిగిపోతారు. పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ బరువు తగ్గుతారు. ఇలాంటివన్నీ ఉంటాయండి. కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఆహార ధర్మాలు, ఆరోగ్య ధర్మాలు తెలియకపోవడం వల్ల వస్తాయని నేను చెప్పడం. ఎందుకంటే మీరు పీరియడ్ టైంలో అంటే రజస్వల అయినప్పుడు ఈ సమస్య ఉండదు, తర్వాత ఎందుకు వస్తుంది? మొదటి రజస్వలకు ఈ సమస్య ఉండదు, తర్వాత వస్తుందనంటే అక్కడి నుంచి మీ ఆహార విధానం సక్రమంగా మీకు తెలియడం లేదని అర్థం. ఏంటంటే చూడండి, మీరు విరేచనం అయ్యేటప్పుడు మరి ఏదైనా మధ్యలో తింటూ విరేచనానికి వెళ్తారా? మూత్రం అయ్యేటప్పుడు మీరు దాన్ని ఏదైనా మధ్యలో తింటూ మూత్రానికి వెళ్తుంటారా? అలా జరగదు. అందుకంటే దానికోసం మైండ్ మీరు కాన్సన్ట్రేట్ చేసి అక్కడ వెళ్ళి కూర్చోవటమే సక్రమంగా విరేచనం అవుతుంది. అలాగే మీరు తీసుకున్న ఆహార పదార్థాలు కూడా దాని మీద ప్రభావం చూపిస్తుంది, లేకపోతే మలబద్ధకం లాంటి సమస్య వచ్చే అవకాశం ఉంది.
మరి అలాగే ఈ ఋతుక్రియ జరిగేటప్పుడు మీరు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా ఆహార ధర్మాలు సక్రమంగా పాటించాలి. అదేంటంటే మీ శరీరంలో ఆ యొక్క ఓవులేషన్ జరిగే ఒత్తిడి వల్ల మీకు రక్తస్రావం అవడం లాంటివి జరుగుతున్నప్పుడు మీరు శరీరానికి అధిక శ్రమ ఇవ్వడం కానీ, లేకపోతే అనవసరమైన పదార్థాలన్నింటినీ తినేయడం కానీ చేసినట్లయితే ఈ సమస్య మరింత పెరుగుతుంది. అంటే సాఫ్ట్గా ఉండే ఫుడ్ మీరు తినాలి. ముఖ్యంగాను కొవ్వుండే పదార్థాలని అసలు తినకూడదు, మధుర పదార్థాలని తినకూడదు. అంటే చూడండి, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ఇలాంటివి ఋతుక్రమం జరిగేటప్పుడు ఎవ్వరూ స్త్రీలు తినకూడదు. అలాగే ఈ యొక్క స్వీట్స్ వాటిని కూడా తినకూడదు. ఎందుకంటే తీయటి పదార్థాలు, మధుర పదార్థాలు తినకూడదు. సాఫ్ట్ ఫుడ్ ఏదైనా జావ లాంటివి కానీ, లేదంటే పప్పు అన్నం లాంటిది కానీ, లేదా ఏదైనా చపాతీ ఉప్మా లాంటిది కొద్దిగా దాంతో చిన్నపాటి చట్నీ లాంటిది ఏదైనా తీసుకొని అలాంటి సాఫ్ట్ ఫుడ్ తీసుకుంటూ నీరు బాగా తాగుతున్నట్టయితే మీకు ఆ రక్తస్రావం అవడానికి సరిపడినంత నీరు సక్రమంగా సరిపడినంత ఉత్పత్తి అయ్యి అది సక్రమంగా బయటికి తోసేయగలుగుతుంది. మీరు అలా చేయని పక్షంలో మీకు మరింత రాను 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 ఈ కడుపు నొప్పి వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంతమందికి రజస్వల జరిగిన 10 ఏళ్ళకో 15 ఏళ్ళకో కూడా ఈ కడుపు నొప్పి ప్రారంభమయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ మీకు అప్పుడు మీరు ఈ హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయ్యే విధంగా మీరు రోజు రోజుకు శరీరాన్ని తయారు చేసేసారని అర్థం. సాఫ్ట్ ఫుడ్ తినాలి. నాన్ వెజ్ అసలు ముట్టుకోకూడదు. నాన్ వెజ్ అలవాటు ఉండేవాళ్ళు పీరియడ్ టైంలో అసలు నాన్ వెజ్ అనేది ముట్టుకోకూడదు. కానీ ఇది చాలామంది తెలియదు. అందుకనే ఓల్డెన్ డేస్లో ఈ వీళ్ళని ముట్టుకోకూడదు అని చెప్పని వీళ్ళని దూరంగా పెట్టేవాళ్ళు. కారణం ఏంటంటే వాళ్ళకు తగినంత రెస్ట్ ఇవ్వాలని. అదేదో ఒక అంటరాని తరంగా భావించేశారు. వాళ్లకు ఏ శ్రమ లేకుండా, ఎందుకంటే అక్కడ స్రావం జరుగుతున్నప్పుడు వాళ్ళ లోపల గర్భాశయంలో ఆ ఓవరీస్లో కొన్ని క్రియలు జరుగుతుంటాయి కాబట్టి అవి సక్రమంగా జరగడానికి అనుకూలంగా వాళ్ళకి తగినంత రెస్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతో అలా పెట్టారు. దాన్ని చాలా తప్పుడుగా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు చాలామందికి ఇలాంటివి శ్రమ చేసే అవకాశాలు చాలా వరకు తగ్గి ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే ఇంట్లో ఉంటున్నారు, కానీ ఆహారం దగ్గర నియంత్రణ లేకుండా పోతుంది. ఈ ఆహారం నియంత్రణ లేకపోతే ఈ మాంసాహారం కానీ, లేకపోతే పాలు, పెరుగు ఇలాంటివి కానీ, స్వీట్ మధుర పదార్థాలు కానీ మీరు పీరియడ్ టైంలో తింటున్నట్లయితే కొన్ని రోజులకు మీకు PCOD, polycystic ovarian disease లేదా పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అనే సమస్యలు వచ్చేస్తాయి. ఎందుకంటే ఆ గర్భస్రావం ఋతుస్రావం జరిగేటప్పుడు మీరు ఇలాంటి తిన్నప్పుడు ఇంకా ఋతుస్రావం ఎక్కువైపోయి అవి గడ్డ కట్టి అక్కడే లోపల లేయర్స్ లాగా తయారైపోయి మీ గర్భాశయంలోనో ఓవరీస్లోనో ఆ విడుదలయ్యే బయటకి రక్తస్రావం విడుదలయ్యే చోట ఇది వెళ్ళి లేయర్ లాగా తయారైపోయి తర్వాత మీకు పీరియడ్స్ రెగ్యులర్గా రాకుండా ఇర్రెగ్యులర్ అయిపోవడం, ఒకవేళ పీరియడ్ వస్తే ఓవర్గా బ్లీడింగ్ అవ్వడం, లేకపోతే బ్లీడింగ్ సక్రమంగా కాకపోవడం, లేకపోతే ఈ గర్భాశయంలోనే ఈ మొత్తం రక్తం అలాగే ఉండిపోయింది అనుకోండి, తర్వాత అది కుళ్ళిపోయి చెడిపోయి తెల్లబట్టలాగా వైట్ డిశ్చార్జ్ లాగా తయారవడం, ఇవన్నీ కూడా సాధారణంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి సైంటిఫిక్గా అయితే మీకు ఎన్ని చెప్పినారో దాన్ని అంతులేనిది, అందరూ దాన్ని నిర్ధారణ చేసుకోలేరు, అందరూ మెడికల్ సబ్జెక్ట్ చదువుకోలేరు. కాబట్టి మీకు అవగాహన అయ్యే విధంగా ఇది చెప్తున్నది. కాబట్టి మీరు ఈ మాంసాహారము, పాల పదార్థాలు, స్వీట్ పదార్థాలు పీరియడ్ సమయంలో తినవద్దు, పూర్తిగా ఇంత కూడా ముట్టుకోవద్దు. కేవలం సాఫ్ట్ ఫుడ్, ఆకుకూరలు ఉడికించినవి కానీ, కూరగాయలు ఉడికించినవి కానీ, లేదంటే పళ్ళు కానీ ఇలాంటి వాటిని ఎక్కువ తీసుకోండి, సక్రమంగా జరుగుతుంది. ఇప్పుడు మీ పిల్లలు, మీ ఇంట్లో రజస్వలైన పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకి ఇవి నేర్పండి. తర్వాత మీరు ఏదైనా తినాల్సిన ఆహారం తినండి. అలాగే బరువు పెరగకుండా కాపాడుకోండి. ఈ యొక్క డెడ్ ఫుడ్ అంటే ఎప్పుడో వండి అది రోజులు గడిచిపోయినాయి. బ్రెడ్, బిస్కెట్, కేక్లు, పిజ్జాలు, బర్గర్లు, స్టోర్డ్ ఫుడ్, ప్యాకెట్ ఫుడ్ ఇలాంటివి తిన్నట్లయితే వాటిలో ఉన్న డెడ్ మెటీరియల్ మీ బాడీలోనే స్టోర్ అయిపోయి వాటితో ఇవన్నీ లేయర్స్ అన్నీ మూసుకుపోవడం వల్ల మీకు సారిగా రక్తస్రావం జరగకుండా పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఈ నొప్పి రాకుండా ఉండాలంటే చూడండి, రజస్వలు అయిన దగ్గర నుంచి ప్రతి నెల మీరు ఈ ఆహార ధర్మాలు పాటిస్తూ వాళ్లకు నువ్వులు, నల్ల నువ్వులను తీసుకొచ్చి కచ్చాపచ్చగా దంచి 2 చెంచాలకు 2 గ్లాసులు నీళ్లు పోసి మరిగించి ఒక గ్లాస్ అయిన తర్వాత వడబోసి దానిలో కొద్దిగా బెల్లం కలిపి వాళ్ళకు ఉదయం సాయంత్రం ఇస్తున్నట్లయితే ఆ లోపల స్రావం జరిగే మొత్తం రక్తం అంతా పీరియడ్ అయ్యేలోపు శుభ్రంగా బయటకు వచ్చేస్తుంది. ఇలాంటి నొప్పి రాకుండా ఉంటుంది. ఒకవేళ అది ప్రతి నెల చేయొచ్చండి, అంటే అలవాటు అయిపోతుందేమో అని ఏం లేదు. ఫుడ్ మనం రోజు తీసుకోవచ్చు, నువ్వుల్ని రోజు తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు. మీ ఆహారంలో అలా చల్లుకుని తినండి, ఏం పర్లేదు. నల్ల నువ్వులను నానబెట్టి తర్వాత ఎండబెట్టండి, తర్వాత దాన్ని లైట్గా వేపుడు చేసుకోండి, మీ ఆహారంలో చల్లుకోండి. నువ్వులు తీసుకోవడంలో మంచి కాల్షియం చాలా మంచిది. అలాగే మీకు ఇలాంటి సమస్యలను తగ్గించడానికి కూడా చాలా బాగా చేస్తుంది. దానికి వేడి చేసే గుణం ఉంది. ఎందుకంటే వేడి జరిగితేనే, వేడి అనేది మన శరీరంలో ఉంటేనే ఇది ప్రాపర్గా స్రావం అనేది జరుగుతుంది. సరిపడినంత వేడి లేకపోతే మీరు చలవ చేసేది మజ్జిగ తీసుకున్నారు కూడా మీకు పీరియడ్లో సరిగా బ్లీడింగ్ కాకుండా ఆగిపోతుంది కూడా, అది అలా ఉండిపోతుంది. అందుకని నువ్వుల కషాయం ప్రతిరోజు పీరియడ్ ఉన్నంతకాలం 5 రోజులు 6 రోజులు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటలు కూడా తీసుకోండి, నష్టమేమీ జరగదు. ఇది మీరు చేయాల్సింది. దీనితో తగ్గలేదు అని అంటే దానికి కారణాలు చాలా ఉండుంటాయి. ఇంకా ఇర్రెగ్యులర్ పీరియడ్ అయిపోవడం, వైట్ డిశ్చార్జ్ ఉండడం, PCOD, PCOS, hormones imbalance, fibroids, సిస్ట్లు, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే వీటికి వైద్యుల పర్యవేక్షణలో మాత్రమే చికిత్స తీసుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి వాటిలో మీకు ఏదైనా సమస్యలు ఉంటే సంప్రదించండి, మీకు తగిన పరిష్కారం చూపించగలం. నా ఫోన్ నంబర్ 9246565193. ఈ నంబర్లో మీరు సంప్రదించినట్లయితే మీకు దీనికి సంబంధించిన ఇంకా మరింత అవగాహన కలిగించగలను. నమస్కారం.